మీరు ఇక్కడే ఉండండి రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ సరే నిన్న ఎక్కడికి వెళ్ళా మొన్న ఎక్కడికి వెళ్ళా అది ఇవాళ క్యారేజ్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా ఇప్పుడే వస్తా ఉండండి రా ఎక్కడికి ఈ అరబిక్ సెంటర్ లో అని అమ్మాయి ఉంది మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా చూస్తూ ఉంటుంది నువ్వు ఎదవని తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తా మనకెందుకురా రా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తా కనిపిస్తే మాత్రం లవ్ చేసేస్తావా అంటే మరీ బాగుంటే ఏం అనుకో ఇదేంటిలో ఉంది 3 and 4 5 and 6 and 7 and 8 repeat again లేదు భయం భక్తి లేదు గాడలాగా దొనపోతువా ఏమ సర్ బైట్ నుంచి ఎవరో చూస్తున్నారు కాస్త ఎం పొందిగా ఉంది ఏంట్రా అక్కడ తిరసార రమయ్యని గామఫీస వచ్చునాడు వెదవ ఫ్రెండ్స్ నువ్వు అవుట్ టేక్ देम అవుట్ ఏంట్రా చూడకూడదా ఆర్ ఎక్సర్సైజ్ చేసేది చేసి మీ నేను అంత జెప్

మన కొట్టిన వాళ్ళు తీసుకొని నచ్చకుంటారా సిగ్గురేగ నీకు ఏ ఓల్క ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు దిబ్బా ఖరాబ్ అయింది మీకు చాలా నీకే దిమాక్ పగిలింది రెస్ట్ తీసుకో చెట్టు ఏ అక్కొచ్చిందా ఇంకా అంకుల్ అంటారా అంకుల్ బ్రమ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ పూరే మీరు ఎక్కొచ్చేలోపు డ్రెస్సింగ్ చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్క

మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యుసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి

ఫ్రెండ్ వెళ్తున్నాం మీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవా అర్థం అవుతుంది ఇలాంటి పనికి మళ్ళీ యథవతో తిరగదనికి ఎన్నిసార్లు చెప్పాను నీకు ఖర్చులకి డబ్బులు అడగడం మానేసావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది శృతి శృతి అబ్బా ఏంటి నువ్వు ఏం చేస్తావు నో తెలీదు ఈవెనింగ్ ఐ మేస్కెళ్దాం శృతి శృతి హై శృతి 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 షర్ట్ ఏదో బాగుంది ఆగమ్మా అసలు అంటే

పండు ఇక్కడ చె అనే పండుగ అవును ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దు ఆడే పండుగ నేనే ఏంటి చల్

కలిసి మా దగ్గర పనిచేస్తావా నేను ఎవడ దగ్గర పనిచేయను పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు మ్యాటర్ సీరియస్ గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు నాకేదైతే భయం ఉందేసి నాలో ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈడవడు మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఎగ్జాంపుల్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలర్ రెది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసేయండి అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎల్నా నువ్వు నాకు నచ్చవురా అనే ఎవరి కొంచెం తగ్గు గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీటికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బాగా తిరిగిందా అరకో మనం కాలింది బావ ధర్మంజయన్ బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు హలోయా ఎలాల ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గడ్లు ఎక్కువ పోయిపోయారు తెచ్చే ధర్మన్జయన్ బాబు గుంతకారు పక్కన గుర్కొచ్చు కోటం లేవు పోరాపా ఓకే ఎవడు అడిగారు రండి నువ్వు ఎవడగారు రా ఏ అరేంటావురా జూ రెస్పాట్ కాల్ తీసే ఏంటరా కాల్ తీసేది లే ఈ నరసక్కు అని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుట్ట అని అడిగాను లేదు అన్నాడు ఛీ కొట్టాడు వాళ్ళు తిట్టనే మడతాను నువ్వు ఎవడురా నన్ను పంపడానికి ఇదిగో ఆరేయ్ మాట్లాడుతాం మరే తక్కువ అని చెప్ప అత్తీ ఏంటి అత్తీ బొచ్చా ఆ నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను నువ్వు చెప్పడం అంటే అరే థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలని ఎటువంటి నీచి కమి కుత్తగాళ్లు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము కడతాము